నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ అండ్ అలాగే ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ చింత చాందిని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, thank you madam. ఇప్పుడు చాలా మంది కూడా ఆ, మనము ఇప్పుడు సీరియల్ సెలబ్రిటీస్ అయినా లేకుంటే ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా కూడా ఎక్కువగా మనం యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఏం చూస్తున్నాం అంటే ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు జిమ్కి వెళ్ళ జిమ్కి వెళ్తున్నారు, వర్కౌట్ చేస్తున్నారు. సో ఏ- ఎక్కడికైనా వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఈజీగా, అంటే స్కూటీ మీద డ్రైవ్ చేయడము, కార్లో వెళ్ళిపోవడం ఇలా చేస్తున్నారు. సో అలా చేయొచ్చా ప్రెగ్నెంట్ టైంలో?
డెఫినెట్లీ చేయొచ్చు, బట్ ఎక్స్ట్రీమ్స్ ఉండకూడదు ఏదైనా సరే. ఎందుకంటే అది బేబీని ఎఫెక్ట్ అవ్వచ్చు, pregnancy యాజ్ సచ్ని ఎఫెక్ట్ చేయొచ్చు కాబట్టి. జిమ్ అంటారా, అది పర్సనల్ చాయిస్. వాళ్ళకి అంతకుముందు కూడా అలవాటు ఉంది, అది జిమ్ ఎప్పుడు చేస్తున్నారు అంటే డాక్టర్ సలహా తీసుకుని చేయొచ్చు. బట్ సడన్గా pregnancy వచ్చాక ఏమీ కొత్త కొత్త స్టార్ట్ చేయకూడదు. వాళ్ళకి ఆల్రెడీ అలవాటు ఉంది అంటే they can go. But having said that, కొన్ని కండిషన్స్లో అస్సలు చేయకూడదు ఇలాంటివి. సో అది ఫస్ట్ అవగాహన తెలుసుకుని సేఫ్ అంటే చేయొచ్చు. నెక్స్ట్ డ్రైవింగ్, కార్లు, బైక్లు అనగా వాటిలో కూడా వెళ్ళొచ్చు. ఓన్లీ థింగ్ మనం కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువ బంపీ రోడ్స్ లేకుండా, ఎక్కువ ఎత్తు ఎత్తు ఏంటి ఎత్తు పల్లాలు లేకుండా అవి జాగ్రత్తగా ఉండాలి. డెఫినెట్లీ డ్రైవింగ్ కార్లకి వెళ్ళొచ్చు, వెకేషన్స్కి వెళ్ళొచ్చు, అవన్నీ కూడా చేయొచ్చు. ఇంకోటి వచ్చేసరికి యోగా. Yoga is actually beneficial. కొన్ని యోగా పోసెస్ చేస్తే మనకి న్యాచురల్గా pregnancy అయ్యే ఛాన్సెస్ కూడా పెరుగుతుంది.
ఓకే.
పెల్విక్ మసిల్స్ రిలాక్స్ అయ్యి స్పేస్ పెరిగి న్యాచురల్గా వచ్చే ప్రెగ్ ఛాన్సెస్ పెరుగుతుంది, న్యాచురల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ పెరుగుతుంది. సో యోగా కూడా డెఫినెట్లీ చేయొచ్చు. జిమ్లో కూడా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, అందరూ వెయిట్సే లిఫ్ట్ చేయాలని లేదు. ఓకే, సో ప్రెగ్నెన్సీలో లిఫ్టింగ్ వెయిట్స్ కాంట్రాఇండికేటెడ్, అవి అవి మరీ బరువులు ఎత్తకూడదు. మిగతా చిన్న చిన్న వర్కౌట్స్ అలాంటివి they can do.
ఓకేనండి, thank you so much. మీరు ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.